రైట్, ఢిల్లీలో కోచింగ్ సెంటర్లో విద్యార్థుల మృతి పొలిటికల్ టర్న్ తీసుకుంది. స్టూడెంట్స్ మృతికి ఆప్ సర్కార్ కారణమంటూ బీజేపీ ఆరోపిస్తుంది. ఇక ఆప్ సర్కార్ నిర్లక్ష్యం కారణంగా విద్యార్థులు మృతి చెందారంటూ బీజేపీ ధర్నాకు దిగింది. కోచింగ్ సెంటర్ ఓనర్, కోఆర్డినేటర్లను అరెస్ట్ చేశారు పోలీసులు. వెంటనే అదుపులోకి కూడా తీసుకున్నారు. కోచింగ్ సెంటర్లో ఉన్న రాజేందర్ నగర్, కరోల్ బాగ్ లో తనిఖీలు చేయాలంటూ ఢిల్లీ మేయర్ ఆదేశాలు జారీ చేశారు. పలు సెక్షన్ల కింద కేసులైతే నమోదు చేశారు. మృతులు తాన్యా సోని, శ్రేయా యాదవ్, నవీన్ డాల్విన్ గా గుర్తించారు. కోచింగ్ సెంటర్లో సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు పోలీసులు. రైట్, ఢిల్లీలో కోచింగ్ సెంటర్లో విద్యార్థుల మృతి అయితే ప్రస్తుతం పొలిటికల్ టర్న్ తీసుకుంది. అయితే స్టూడెంట్స్ మృతికి ఆప్ సర్కార్ కారణమంటూ బీజేపీ పార్టీ ఆరోపిస్తుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ లైవ్ లో అందించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. శిరీష్.
దీపిక, ఢిల్లీలో కరోల్ బాగ్, అదేవిధంగా రాజేంద్ర నగర్ ఈ రెండు ఏరియాలు కూడా ఐఏఎస్ కోచింగ్ సెంటర్లకు ఫేమస్. ఇక్కడనే దాదాపుగా మెయిన్ బ్రాంచ్లు చాలా వరకు కూడా ఉంటాయి. వేలాది మంది విద్యార్థులు ఇక్కడ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి నిన్న సాయంత్రం అంటే దాదాపుగా 6 గంటల ప్రాంతం తర్వాత దాదాపు ఒక గంట సేపు పాటు వర్షం అనేది కూడా భారీ వర్షం అనేది కూడా కురిసింది. భారీ వర్షం కారణానికి కరోల్ బాగ్, అదేవిధంగా రాజేంద్ర నగర్ ప్రాంతాల్లోని చాలా ప్రాంతాలు కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. అయితే ఈ Rao's coaching centre, IAS coaching centre అనేది కూడా కరోల్ బాగ్, రాజేంద్ర నగర్ ఏరియాలో నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన కోచింగ్ సెంటర్ సెల్లార్లో అంటే కార్లు పార్కింగ్ చేసే ఏరియాలో కొంత భాగాన్ని ఏదైతే లైబ్రరీ కోసం వినియోగించడం కూడా జరిగింది. ఆ లైబ్రరీలో కొంతమంది విద్యార్థులు చదువుకుంటున్న సమయంలో అకస్మాత్తుగా వరద నీరు అనేది మెట్ల గుండా సెల్లార్లోకి చేరుకోవడంతో విద్యార్థులు తప్పించుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. దాదాపు 11 మంది విద్యార్థుల వరకు కూడా రక్షించినట్లుగా కూడా చెప్తున్నారు. కొంతమంది విద్యార్థులు అంటే ముగ్గురు విద్యార్థుల్లో ఇద్దరు బాలికలు ఉన్నారు, ఒక జంట ఉన్నాడు. అయితే వీళ్ళు ముగ్గురు కూడా తప్పించుకోవడానికి అవకాశం లేకపోవడం, ఒక్కసారిగా వరద నీరు అనేది ఫోర్స్ గా చొచ్చుకురావడంతో కూడా వాళ్ళు ఆ వరద నీటిలో చిక్కుకొని ప్రాణాలు విడిచినట్లుగా కూడా చెప్తున్నారు. 7 గంటల ప్రాంతంలో ఈ రావోస్ కోచింగ్ సెంటర్ దగ్గర నుంచి తమకు ఫోన్ కాల్ అనేది కూడా వచ్చిందని చెప్పేసి ఢిల్లీ ఫైర్ సిబ్బంది కూడా చెప్తున్నారు. ఆ వెంటనే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలోకి దిగి వాళ్ళని కాపాడే ప్రయత్నం కూడా చేస్తే అప్పటికే ఈ ముగ్గురు విద్యార్థులు కూడా నీటిలో మునిగిపోయారని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాదాపు 7 గంటల పాటు శ్రమించి ఆ కోచింగ్ సెంటర్ కు సంబంధించిన సెల్లార్లో ఉన్న బురద వరద నీటి మొత్తాన్ని కూడా తోడివేయడం కూడా జరిగింది. ఆ తర్వాత 3 మృతదేహాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ ముగ్గురు మృతదేహాలను కూడా ఆర్ఎంఎల్ హాస్పిటల్ తరలించి వాళ్ళకి పోస్ట్ మార్టం అనేది కూడా నిర్వహిస్తున్నారు. అయితే భారత న్యాయ సంహిత చట్టం సెక్షన్ 35 లోని వివిధ సెక్షన్ల కింద కోచింగ్ సెంటర్ నిర్వాహకులు, కోఆర్డినేటర్ పైన కూడా కేసులంటే కూడా నమోదు చేయడం జరిగింది. పోలీసులు అయితే ప్రస్తుతం కోచింగ్ సెంటర్ ని సీజ్ చేశారు, దర్యాప్తు అనేది కూడా కొనసాగిస్తున్నారు. అయితే సమస్య అనేది ఈ ఒక్క కోచింగ్ సెంటరే కాదు, చాలా కోచింగ్ సెంటర్లలో కూడా అరకొర సదుపాయాలంటే కూడా ఉంటాయి. తక్కువ ప్లేస్ లో ఎక్కువ మంది విద్యార్థులకు కోచింగ్ అనేది కూడా ఇస్తారు. కాసులకు కక్కుర్తిపడే అధికారులను కొంతవరకు కూడా ప్రలోభ పెట్టి ఈ కోచింగ్ సెంటర్లు కూడా నిర్వహిస్తుంటారు. అధికారులతోటి వాళ్ళిద్దరూ కూడా లాలుచిపడి కోచింగ్ సెంటర్లు కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది. ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు చాలా మంది విద్యార్థులు ఉండడం వల్ల తప్పించుకోవడానికి అవకాశం లేక కొంతమంది ఇలాంటి ఘటనలకు గురవుతుంటారు. సో ఈ నేపథ్యంలో ఢిల్లీలో ఉన్న ముఖ్యంగా ఈ కరోల్ బాగ్, అదేవిధంగా రాజేంద్ర నగర్ ఏరియాలో ఉన్న కోచింగ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో కోచింగ్ సెంటర్లలో అన్నింటినీ కూడా పరిశీలించాల్సిందిగా కూడా ఢిల్లీ మేయర్ ఆదేశాలన్నింటి కూడా జారీ చేయడం కూడా జరిగింది. కోచింగ్ సెంటర్లో సరైన సదుపాయాలన్నింటి కూడా ఉన్నాయా లేదా, సెల్లార్లలో ఎవరెవరు కోచింగ్ సెంటర్లను నిర్వహిస్తున్నారు, పరిమితికి మించి ఎవరు సెంటర్లు నిర్వహిస్తున్నారు, వీటన్నిటిపైన కూడా ఎంక్వైరీ చేయాల్సిందిగా ఆదేశాలన్నింటి కూడా జారీ చేయడం జరిగింది. వెంటనే అధికారుల రంగంలో దిగి అన్ని కోచింగ్ సెంటర్లను కూడా పరిశీలిస్తున్నారు. దాంతో పాటుగా కొన్ని పీజీ సెంటర్లన్నింటి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది. ఇరుకురుకు గదుల్లో ఎటువంటి ప్రమాదాలు జరిగినా తప్పించుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ఈ ఘటనలన్నింటి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా తనిఖీ చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చారు. అయితే ఇది మొత్తం మీద కూడా ఈ ఘటన అనేది కూడా రాజకీయ రంగు పులుముకుంది. ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క నిర్లక్ష్యం కారణంగానే సరైన తనిఖీలు లేకుండా పర్మిషన్ అనుమతులన్నిటి కూడా ఇవ్వడం వల్ల ఈ ఘటన అనేది కూడా చోటు చేసుకుందని చెప్పేసి కూడా బీజేపీ ఆరోపిస్తుంది. గత కొద్ది రోజులుగా ఢిల్లీలో వర్షాలు పడుతున్నప్పటికీ ఈ వర్షాలను వరద నీటి నియంత్రణ కోసం సరైన చర్యలు చేపట్టకపోవడం, రోడ్లన్నీ నిండిపోవడం, వీటి కారణంగానే ఇటువంటి ఘటనలన్నింటి కూడా చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి దీనికి పూర్తిగా ఆమ్ ఆద్మీ పార్టీ సర్కారే బాధ్యత వహించాలి. ఢిల్లీలో పూర్తిగా అడ్మినిస్ట్రేషన్ అనేది కూడా కొలాప్స్ అయిందని చెప్పేసి కూడా బీజేపీ ఆరోపిస్తూ ధర్నాకు దిగడం జరిగింది. అయితే ఆ కోచింగ్ సెంటర్ కి సంబంధించి తప్ప మిగిలిన కోచింగ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన స్టూడెంట్స్ ధర్నా అనేది కూడా నిర్వహిస్తున్నారు. సో మొత్తం మీద కూడా ఇది రాజకీయ రంగు పులుముకోవడంతో ఆమ్ ఆద్మీ పార్టీ అదేవిధంగా బీజేపీ ఇద్దరి మధ్య కూడా ఆరోపణలు ప్రత్యారోపణలకు వేదిక కావడం జరిగింది. ఆ కోచింగ్ సెంటర్ పరిసర ప్రాంతాల మొత్తాన్ని కూడా పోలీసులు బ్యారికేడ్లతోటి క్లోజ్ చేయడం కూడా జరిగింది. కోచింగ్ సెంటర్ లో కూడా ఎవరిని అనుమతించడం లేదు. ఫోరెన్సిక్ నిపుణుల యొక్క సహాయంతో కోచింగ్ సెంటర్ మొత్తాన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఈ రోజుకైతే కోచింగ్ సెంటర్ కు సంబంధించి మొత్తం సెలవులు ప్రకటించారు. అన్నిటికి సంబంధించి తనిఖీలు అయిన తర్వాత అధికారుల క్లియరెన్స్ అనేది కూడా వచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే కోచింగ్ సెంటర్లు రీఓపెన్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇస్తున్నారు. ముఖ్యంగా ఎంసీడీతో, మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ ఢిల్లీతో పాటుగా ఫైర్ సిబ్బంది, అదేవిధంగా పోలీస్, ఈ మూడు పర్మిషన్లు అంటే కూడా రావాల్సింది. ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో ఈ మూడు విభాగాలు కూడా పూర్తిగా పరిశీలించిన తర్వాత అనుమతులు ఇస్తామని చెప్పేసి చెప్పడంతో కొన్ని కోచింగ్ సెంటర్లకు సెలవులు ప్రకటించారు. ఎవరెవరైతే సెల్లార్లలో కోచింగ్ సెంటర్లు నిర్వహిస్తున్నారో వాళ్ళందరికీ సంబంధించి నోటీసులు అంటే కూడా జారీ కావడం జరిగింది. Deepika.
Right Sirish, thanks for the updates.